నాయకత్వం, ప్రతాప్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్.
నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై.
తెలంగాణ ఎన్నికలలో, మొన్నటి సాధారణ ఎన్నికలలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజు తెలంగాణ ప్రజలకు ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో, ఆరు గ్యారంటీల హామీల భాగంగా, అమల్లో భాగంగా ఈ రోజు ఈ సెప్టెంబర్ 17 ప్రజా పరిపాలనా దినోత్సవం రోజు మహిళలందరికీ గృహజ్యోతి పథకం కింద ఏదైతే గ్యాస్ సబ్సిడీ అందబడుతుందో ఆ సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అంతకంటే ముందే అధికారంలోకి వచ్చినాక 100 రోజుల లోపే ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది, ఉచిత బస్ ప్రయాణం కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కరెంటు కూడా ఫ్రీ కరెంటు అందుతున్నది, అది కూడా ఇవ్వడం జరిగింది. మొన్నటి మొన్ననే మీరు చూసిండ్రు, ఆగస్టు 15కు రైతులకు ఒక కానుకగా 2 లక్షల రూపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా మాఫీ చేయడం జరిగింది. ఈ రోజు 17వ తారీఖు మొత్తం టోటల్ తెలంగాణ వ్యాప్తంగా ఎంతమందికి అయితే సబ్సిడీ కనుక ప్రకటించిందో అవన్నీ సర్టిఫికెట్ల రూపంలో పంచడం జరిగింది. ఇది మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం, పనులు చేసి చూపిస్తున్నది. ఈ ప్రభుత్వానికి ప్రజలందరూ అండగా ఉండి ఇక రాబోయే రోజుల్లో చాలా సంక్షేమ పథకాలు అందేది ఉన్నది. మేనిఫెస్టోలో ఉన్నాయైనా సరే, లేకున్నాయి కూడా కొన్ని ఇంకా చేసే కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా మీరు అందరూ అర్హులు అయిన వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు అందుతాయి. కాబట్టి మీరందరూ ప్రభుత్వానికి సహకారంగా ఉండి, ఇక్కడ మన జనగామ నియోజకవర్గంలో చూసుకున్నట్టయితే 2004 నుంచి 2009 వరకు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండే, మొన్నటి ఎన్నికలలో స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ 2004 నుంచి 9లో ఉన్నప్పటికీ మా గ్రామానికి అప్పట్లో 2004-5 మొదటి విడతలో ఈ గ్రామ పంచాయతీ నుంచి జిల్లెల్ల ప్రభాకర్ రెడ్డి ఇంటి వరకు కూడా సిమెంట్ రోడ్డు వేయించడం ఆయన హయాంలోనే జరిగింది. రెండవది, మా కాలభైరవ స్వామి గుడి ఉంటుంది మా ఊర్లో. ఆ కాలభైరవ స్వామి గుడికి కూడా ఆయన హయాంలో రెండో విడతలో 2006, 2007 విడతలో అక్కడికి ఫార్మేషన్ రోడ్ చేసుకోవడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ఎస్సీ కాలనీల రోడ్లు ఉన్నాయో అవి కూడా రెండు బిట్లు, మూడు బిట్లు ఆయన కాలంలో వేసుకోవడం జరిగింది. ఒకటి ఎస్సీ కమ్యూనిటీ హాల్ రావడం జరిగింది, అంగన్వాడీ సెంటర్ రావడం జరిగింది. ప్రతి కార్యక్రమం కూడా అభివృద్ధి కార్యక్రమం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా లేనప్పుడు కూడా, ఇప్పుడు అధికారంలో ఉండి ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా మన గ్రామానికి 6 లక్షల రూపాయల సీసీ రోడ్ మళ్ళా కాలనీలో పెట్టడం జరిగింది. ఈ రోజు ఏ సంక్షేమ పథకం వచ్చినా కూడా మన ఊరికి అధిక ప్రాధాన్యతనిచ్చి ఎప్పటికప్పుడు నాతో మాట్లాడుతూ, "ఓయ్, మన గంగాపురానికి ఏం కావాలి దయాకర్, ఏదన్నా ఉంటే నువ్వు అడుగు, తీసుకపో" అనే విధంగా నన్ను ప్రోత్సహిస్తూ, ఈ ఊరికి ఏది కావాలన్నా మండలానికి 400 కనుక వచ్చినట్టయితే కనీసం అందులో 70-80 మన గ్రామానికి రావడం జరుగుతుంది. మన ఎంపీడీఓ గారు కూడా అదే అంటున్నారు. మొత్తం మండలానికి 6,000 రూపాయలు మంజూరు అయితే మీ గ్రామానికి ఇంత అధిక మొత్తంలో మంజూరైనంటే మన నాయకుడు అలా మనకు అండగా ఉంటున్నాడు. ఇలాంటి సంక్షేమ పథకాలు ఇంకా మనకు చాలా వచ్చే ఉన్నది. గ్రామస్తులు కూడా అందరూ సహకరించి ఈ సంక్షేమ పథకాలను ముందుకు తీసుకుపోతూ గ్రామ అభివృద్ధిని ముందుకు తీసుకుపోవడానికి కాంగ్రెస్ పార్టీకి తోడుగా అండగా ఉండాలని సవినయంగానే మనవి చేస్తున్నాను.